ఫిబ్రవరి ఏడు తారీఖున జరుగుతుంది దీని స్వరూపం ఎట్లుంటుంది అంటే ఇది మానవహారం లేకుంటుందా సాగారాహారం లేకుంటుందా మిలియన్ మార్క్స్ లేకుంటుందా ఎట్లుంటుంది అంటే ఇంకోటి అమల్లో ప్రోగ్రామ్ ఇదే చివర్ ప్రోగ్రామ్ అనుకుంటారా ఇంకా చేయకుంటే యాక్షన్ ప్లాన్ ఎట్లుంటుంది ఇప్పుడు ప్రపంచంలోనే ఎన్నడూ ఎక్కడ జరగని ఒక సాంస్కృతిక కార్యక్రమం ఒక వాయిద్యం పేరుతో జరుగుతుంది బహుశా ఎక్కడ కూడా వాయిద్యాలతో కూడిన ఆకాంక్ష ప్రదర్శన ఇక్కడ జరగలే మనకు ఇక్కడ తెలంగాణలో ధూమ్ధాం అంటాం కానీ ధూమ్ధాం ఒక వేదిక మీద ఒక ప్రదర్శనకు మాత్రమే ఆ రోజు సభ ఉంటుంది సమావేశం ఉంటుంది ప్రజలను ఉత్తేజపరచడానికి చైతన్యపరచడానికి పాటలు అనేది దానికి పెట్టిన పేరే ఒక ధూమ్ధాం అంట్లా పాటలు ఉంటాయి అన్ని ఉంటాయి కానీ ఒక వాయిద్యమే ఒక ఉద్యమంగా ప్రపంచం ముందుకు రాబోతుంది అది కూడా కని వినియోగ సాధిలో రీతిలో లక్ష డప్పులు అనుకున్నాం కానీ మా ప్రజల్లో వస్తున్న చైతన్యం అది లక్షల డప్పులకు వెళ్ళబోతుంది ఒక రకం చెప్పంటే మాదిగ పల్లెల్లో డప్పు పునర్జీవం పొందుతుంది ఇప్పుడు మాదిగ పల్లెల్లో డప్పు పునర్జీవం పొందుతుంది మేము మా చిన్నతనంలో ఊరికి ఒక నలభై యాభై డప్పులు ఉండేది మా చిన్నతనంలో అవి క్రమక్రమేణా మా కు మా కులంలో కొంత చదువుకునే పిల్లలు పెరగడం దాని తర్వాత మా తాతల కాలం నుంచి మా తండ్రుల కాలం నుంచి వచ్చిన కొంత డప్పు కొట్టే దాని నుంచి కొంత దూరం అయిపోయారు దూరం అయిపోయి ఇక మాలో కూడా కొంత డప్పు కొట్టి అంటే డప్పు కొట్టే అనే పద్ధతులు కొంత చూసేంత కొంత అది అది చేరింది దానివల్ల ఏమైంది యాభై కాడ నలభై నలభై కాడ ముప్పై ముప్పై ఉన్న కాడ ఇరవై ఇరవై అయినా కాడ పదిహేను పదిహేను ఉన్న కాడ ఇవాళ పదో మిగిలినట్టుగా కనిపిస్తున్నది కదా అట్లాంటి సిచ్యువేషన్ నుంచి ఇవాళ ఏ ఊరికి వెళ్ళినా కూడా ఇప్పుడు డప్పులు డప్పులు ఎక్కడ దొరుకుతాయని ఎదురు చూస్తాను ఇప్పుడు మా డప్పుల కోసం చూస్తుండ్రు నాకు తెలిసి ఇప్పుడు బిజినెస్ అంతప్పుడు డప్పుల షాపుల వాళ్ళకే ఎక్కువ ఉన్నది ఇప్పుడు నిజం డప్పులు దొరుకుతా లేవు వెతుకుతుండ్రు మాదిగ పిల్లలు అంటే మాదిగపల్లెల్లో డప్పు మళ్ళీ పునర్జీవం పొందుతుంది అది నాకు తెలిసి హైదరాబాద్ నగరం వచ్చే సమయానికి ఆ టైం వచ్చే సమయానికి ప్రతి మాదిగపల్లెలో ప్రతి ఇంట్లో ఒక డప్పు ఉండడానికి అవకాశం ఎక్కువ కనిపిస్తుంది పునర్జీవం పొందుతుంది మాదిగ డప్పు అన్న ఇప్పుడు మీరు పద్మశ్రీ అవార్డు పొందారు అంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మీకు అనుకూలంగా ఉంది అంచేత కాంగ్రెస్ ఏ రకంగా ఆలోచిస్తుంది దానికి దీనికి పరస్పర వైరుధ్యంలో మీరు అవార్డు తీసుకుంటున్నప్పుడు ఉద్యమం నడపటానికి ప్రతిబంధకంగా ఉంటుందా ఉండదా ఈ అవార్డు అనేది ముప్పై ఏళ్ళుగా జరుగుతున్న ఎంఆర్పిఎస్ ఉద్యమ నేపథ్యాన్ని ఎంఆర్పిఎస్ మానవీయ కోణంలో చేసిన కొన్ని ఉద్యమాల నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అవార్డు ఇవ్వడం జరిగింది దాదాపు వంద మందికి పైగా పద్మశ్రీలు వచ్చారు మనం రాజకీయ కోణంలో చూసిన అనుకుందాం గద్దర్కి ఏమని చెప్పి కాంగ్రెస్ ఎట్లా మరి ప్రతిపాదన పంపింది నరేంద్ర మోడీ గారి దగ్గరికి జయరాజుకి అది గోరెట్టు వెంకన్నకి ఏమని అందశ్రీకి ఏమని ఇంకోరికి ఏమని ఎట్లా పంపింది గదర్ కాంగ్రెస్ కాదు కదా గోరెట్ వెంకన్న ఇప్పటికే కాంగ్రెస్ కాదు కదా అందరి శ్రీ కాంగ్రెస్లో సభ్యత్వం లేదు కదా నాకు ఇస్తే బీజేపీ అని వైరుధ్యం చూస్తారు కదా మరి మన ముఖ్యమంత్రి చెప్తుండు కదా మేము ప్రతిపాదన పంపాము బీజేపీ ఒప్పుకోలేదు అని కేంద్ర మంత్రులు అంటే వాళ్ళకి వస్తే మరి వైరుధ్యం ఉండదా అందువల్ల ఒకరికి ఇస్తే ఒకటి ఇంకోరికిస్తే ఇంకోటి అనే పద్ధతి కావద్దు అది ప్రభుత్వం ఆయా రంగంలో సేవలు చేసిన వాళ్ళకి ఇచ్చే గుర్తింపు గల అది అంతే కదా ఇప్పుడు వాళ్ళను ఆయా రంగంలో సేవలు చేసిన కదా కేంద్ర ప్రభుత్వం దగ్గరికి లిస్ట్ పంపింది మరి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి ఎందుకు పంపాలా ముఖ్యమంత్రి ఎందుకు పంపాలా కేంద్ర ప్రభుత్వం బీజేపీ కదా భయ్యా కదా మాకిస్తే బీజేపీ అని చెప్తున్నావు కదా మరి వాళ్ళకి ఇప్పిస్తే నువ్వే కదా వైరుద్యంగా చూడద్దు ఇది ఆయా రంగాల్లో సేవలు చేసిన వాళ్ళకు ఇచ్చే గుర్తింపు గౌరవంగా చూడాల్సిందే తప్ప ఇప్పుడు ఎగ్జాంపుల్ రేపు కాంగ్రెస్ పాలన వస్తుంది ఇంకోరు పాలన వస్తుంది వాళ్ళ దగ్గర ఈ పద్మశ్రీలు ఉండవా ఇచ్చిన వాళ్ళకు ఇంకొక తీరుగా అంటకట్టవచ్చునా రెండోది ఈ తెలుగు నెల మీద ఎంఆర్పిఎస్ కొంటే ఒక చరిత్ర లేదా అస్తిత్వ ఉద్యమాలకు కేంద్ర బిందువుగా ఎంఆర్పిఎస్ మారలేదా కొన్ని వందల సంవత్సరాలుగా కులం పేరు చెప్పుకోడానికి సిగ్గుపడ్డ ఒక జాతి వాళ్ళ కులం పేరు చెప్పుకొని ధైర్యంగా రోడ్డు మీద గర్వంగా తిరుగుతుందా లేదా సమాజంలో ఈ దేశం లెక్కలేని పథకాలు ఫలితాలు ఎంఆర్పిఎస్ సాధించి పెట్టలేదా అది ఆరోగ్యశ్రీ కావచ్చు వికలాంగుల ఉద్యమాలు కావచ్చు వృద్ధుల విత్తాంతల పోరాటాలు కావచ్చు ఆకలి కేకలు కావచ్చు మరేదైనా కావచ్చు నాకు తెలిసి భారతదేశంలో ఎక్కడ జరగని మానవ ఉద్యమాలు తెలుగు నేల మీద జరిగినాయి దానికి నాయకత్వం ఇచ్చింది ఎంఆర్పిఎస్ఏ అధికార పక్షం కొన్ని అంశాలను నిర్లక్ష్యం చేసినప్పుడు ప్రతిపక్షాలు అంశాల మీద గట్టిగా మాట్లాడలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఎంఆర్పిఎస్ ఎంటర్ అయ్యి ఇవన్నీ సాధించి పెట్టింది నాకు తెలిసి భారతదేశంలో ఏ సోషల్ మూమెంట్కు లేనంత విజయాలు సాధించిన చరిత్ర ఎంఆర్పిఎస్కి ఇక్కడ ఉన్నది దీన్ని ఏ రంగంలో మాకు వచ్చింది నేను కవిని కాదు కదా నేను కవిని కాదు నేను ఇంకో రంగంలో లేను ఏ రంగంలో ఉన్నా ఉద్యమాల ద్వారా పబ్లిక్లో ఉన్నాం వచ్చినది ఏంటిది పబ్లిక్ అఫ కదా దాని ఆ రంగంలో వచ్చిందే కదా ముప్పై ఏళ్ళు కితే ప్రజలు ఉన్నాం కదా మేము గర్వంగా చెప్తున్నాం ఒక మీరు చెప్పనా తొంభై నాలుగులో మొదలుపెట్టి తొంభై ఐదు వచ్చేటప్పటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎట్లయితే ఉత్సాహంగా ఎంఆర్పిఎస్ ఉంటుందో రెండు వేల ఇరవై ఐదులో కూడా అదే ఉత్సాహంతో ఉన్నది మీరే చెప్తాను కదా ఇప్పుడు మేము మేమే లక్ష అన్నం డప్పులు లక్షలను మళ్ళీ మేమే మారుస్తున్నాం కదా లక్ష డప్పులు అని చెప్పి వేలకు రాలే మేము లక్ష డప్పులని మళ్ళీ లక్షలకి వెళ్ళబోతున్నాం ఇప్పుడు అన్నోళ్ళు చెప్పాను పదిహేను వందల వేల మంది గొంతులు అనేటది అది కరెక్ట్ లేదని చెప్పి దాని నువ్వు వర్గీకరణ లక్ష్యం మాదిగెలది యాభై ఏడు కులాది కావచ్చు కానీ అందరూ మద్దతు కోట్ల మంది ఆకాంక్షలు కదా ఇది అందువల్ల భారతదేశంలో ఏ సోషల్ మూమెంట్ ఎదుర్కోలేని సవాళ్ళు ఎదుర్కొన్నది మళ్ళీ ఇది నిర్బంధాలు ఎదుర్కొన్నది కుట్రలను ఛేదించింది కుతంత్రం ఎదుర్కొన్నది వెన్నుపోట్ల గురైంది ముందు పోట్లకు గురైంది అడ్డంకులు వచ్చినాయి పాలకులు నిర్బంధం పెట్టిండ్రు విప్లవోద్యమం తర్వాత తెలుగు నేల మీద నిర్బంధానికి గురై వేల మంది అరెస్టులు అయిన సందర్భాలు ఎంఆర్పిఎస్కే ఉన్నది ఈ మూడు దశాబ్దాల్లో అంటే భారతదేశంలో అతిపెద్ద సోషల్ మూమెంట్ సుదీర్ఘకాలంగా జరుగుతుంది అదే సార్ స్టాప్ మళ్ళీ ఉద్యమం ఓ రెండేండ్లు ఉద్యమం లేదు మూడేళ్ళు ఉద్యమం లేదు మళ్ళీ అన్నట్టు కాదు కదా ప్రతి దశలో ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లే తోటే మేము ముందు ముందుకు సాగుతున్నాం కాబట్టి ప్రతిదాన్ని ఆ కోణంలో చూడొద్దు